ప్రకాశం జిల్లాలో చిట్ట చివరిగా ఉండే తన నియోజకవర్గ అభివృద్ధిలో వెనుకబడి ఉందని గిద్దలూరు ఎమ్మెల్యే అశోక్ రెడ్డి తెలిపారు. తన హయాంలో 100 పడకలుగా అప్గ్రేడ్ చేసిన గిద్దలూరు ప్రభుత్వ ఆసుపత్రిని గత ప్రభుత్వం 40 పడకలుగా మార్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆ ప్రభుత్వ ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేయడంతో పాటు కొమరోలు ప్రభుత్వ ఆసుపత్రిని 30 పడకల ఆసుపత్రిగా తీర్చిదిద్దాలని కోరారు.
గిద్దలూరు అశోక్ రెడ్డి గారు ఇక్కడే ఉన్నారండి ఇద్దరు.
వెనుకబడినటువంటి ప్రాంతమైనటువంటి పశ్చిమ ప్రకాశంలో గిద్దలూరు అనేది అధ్యక్ష, వెనుకబడినటువంటి పశ్చిమ ప్రకాశంలో గిద్దలూరు చిట్ట చివరి నియోజకవర్గం అధ్యక్ష.
మొత్తం అయిపోయింది.
అక్కడ 2014-19 సంవత్సరంలో 50 పడకలటువంటి ఆసుపత్రిని 100 పడకల హాస్పిటల్గా అప్గ్రేడేషన్ ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేయడం జరిగింది. అయితే ఆ యొక్క కన్స్ట్రక్షన్ని గత ప్రభుత్వము మొదలుపెట్టి దాన్ని 100 పడకల్ని 40 పడకల ఆసుపత్రి చేసింది. రివర్స్ పరిపాలన ధ్యేయంగా పరిపాలించిన గత ప్రభుత్వం. నేను మీ ద్వారా గౌరవ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారిని కోరుతా ఉన్నాను, ఈ 40 పడకల ఏదైతే 100 పడకల ఆసుపత్రి ఉందో దాన్ని ఈ 40 పడకలు చేసినటువంటి దాన్ని మరలా 100 పడకల ఆసుపత్రిగా చేయాలని, రెండవది కొమరోల్లో ఉన్నటువంటి హాస్పిటల్ని అప్గ్రేడేషన్ చేసి 30 బెడెడ్ హాస్పిటల్గా చేయాలని చెప్పి మీ ద్వారా గౌరవ మంత్రి గారిని నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష.